నమస్తే. మనము ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, కాలు కానీ చేయి కానీ కొంచెం ఫ్రాక్చర్ అయినప్పుడు మనం జనరల్గా పెద్ద పెద్ద కట్లు కట్టడం చూసి ఉంటాం. ఇక్కడ చాలా చిన్న కట్టుతోటి ఉన్నారు. దెబ్బలు అటు ఇటు కనిపిస్తున్నప్పుడు కూడా చాలా చిన్న కట్లు ఉన్నారు. ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అసలు ఆయుర్వేదం ట్రీట్మెంట్ ఎందుకు తీసుకుంటున్నారు, ఆయనకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏంటో మనం తెలుసుకుందాం. డాక్టర్ మన మధ్య డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ పొందుతున్నారు. జేమ్స్ గారు మన మధ్య ఉన్నారు. ఆయన యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకుందాం. ఈ కేరళ ఆయుర్వేదం మీద మీకు ఎందుకు నమ్మకం ఉంది?
నమ్మకం ఎందుకంటే చాలా మెడిసిన్ నేను ఇక్కడ ఆడినా. నేను హోమియోపతి, ఇంగ్లీష్ మెడిసిన్ అన్ని ఆడింది. దానివల్ల నాకు ఏం తగ్గట్లేదు. ఇప్పుడు ఎప్పుడైనా మాక్సిమం ఒక 1.5 ఇయర్స్ నేను డాక్టర్ కలుస్తూనే ఉండాలి. తర్వాత నాకు చాలా సమస్య ఉంది. ఆ సమస్యలన్నీ మెడిసిన్ ఆడుతూనే ఉండే. బాగా రిలీఫ్గా ఉంది నాకు యాక్చువల్లీ ఏం చెప్పాలంటే.
మిగతా మెడిసిన్స్ అంటే కూడా ఆయుర్వేద మెడిసిన్స్ బాగా పనిచేస్తున్నాయి అంటారు మీకు.
బాగా పని చేస్తున్నా అన్నారు. దాని ద్వారా చాలా మంది నేను ఇక్కడ కన్సల్ట్ కోసం పంపించిన. నా రిలేషన్స్, అదర్ పర్సన్ చాలా మంది పంపించాను. అందరూ బాగా హాయిగా.
అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న డౌట్ అండి, ఆయుర్వేద మెడిసిన్స్ కి బయట మెడిసిన్స్ కి కాస్ట్ ఇది ఎక్కువ ఉంటుందా, అది ఎక్కువ ఉంటుందా?
ఆయుర్వేదిక్ చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది.
మిగతా మెడిసిన్ తో పోల్చుకుంటే డబ్బులు చాలా తక్కువ అవుద్ది.
చాలా తక్కువ వస్తుంది. చాలా తక్కువ, చాలా తక్కువ.
ఇక్కడ మనకి స్కానింగ్లు, ఎక్స్రేలు అవి ఇవి బోల్డెన్ పంచాంగం లేకుండా డాక్టర్ గారు టెస్ట్ చేసి మెడిసిన్స్ ఇస్తారు. మిగతా చోట్ల అయితే చాలా టెస్టులు రాసి చాలా ఖర్చుతో కూడిన పని.
చాలా తక్కువ ఖర్చు వస్తుంది మనకు. ఇలా ఇప్పుడు మనం ఇంగ్లీష్ మెడిసిన్ ఆడిందాలి, ఏ విధంగా చూసిందాలే చాలా కాస్ట్లీ అయిందాలి, దేని దేని బంధం అయినా మన శరీరం ఏ ఇబ్బంది అయిందా అన్ని బాగానే జరుగుతుంది.
ఆయుర్వేదం బెస్ట్ అనేది మీ యొక్క సలహా.
Best and best and concept.
Okay okay, thank you అండి, నమస్తే.
Okay.